7,000 గొర్రెలంటే 14,000 గొర్రెలు. 500 300 ఒంటెలంటే 3,000 ఒంటెలంటే 6,000 ఒంటెలు. 500 జతలు ఎడ్లు అంటే 1000 ఎడ్లు. 1000 ఎడ్లు అంటే ఇప్పుడు 2,000 ఎడ్లు. 500 ఆడగాడిదలు అంటే ఇప్పుడు 1000 ఆడగాడిదలు. మళ్ళీ వాళ్ళని సంపాదించి వాళ్ళందరినీ కాపాడుకోవడం కోసం పనివాళ్ళు, మరలా పిల్లలు. చూడండి, కోల్పోయినటువంటి సౌభాగ్యమును మాత్రమే కాకుండా దానికి రెండంతల ఆశీర్వాదాన్ని యోబు పొందడానికి కారణం యోబు యొక్క సహనం. యోబు యొక్క సహనం. అవమానములు తట్టుకొని నిలబడితే యోసేపు వలె రెండంతల ఆశీర్వాదం పొందుతావు. సహనాన్ని తట్టుకొని నిలబడితే, సహనం భరించి, నీ సహనాన్ని నువ్వు భరించి సహనంతో కనిపెట్టుకుని ఉంటే రెండంతల ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోగలవు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ వ్యక్తిగత జీవితంలో యోబు పొందినటువంటి ఆశీర్వాదం ఒక గొప్ప ఆశీర్వాదం. స్నేహితులు వచ్చి తోలనాడి మాట్లాడుతున్నా చూడండి, చివరికి యోబు భార్య కూడా యోబును వదిలిపెట్టి వెళ్ళిపోయింది. భార్య వదిలిపెట్టి వెళ్ళిపోతే ఆ యొక్క పరిస్థితులు ఎంత వేదనకరంగా ఉంటాయో అది పొందినవాడికి అర్థమవుతుంది. పొందినవాడికి అర్థమవుతుంది. భార్య వదిలిపెట్టి వెళ్ళిపోతే అది పొందినటువంటి వాడికి అర్థమవుతుంది ఆ వేదన. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు భార్య దేవుడు లేడు అని దూషించి సావరాదా, ఎంతకాలం ఈ భక్తి కలిగి ఉంటావురా నాయన నువ్వు అని చెప్పి తూ అని మొఖాన్ని ఉమ్మి వేసి యోబు భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితులు ఈ రోజున మనకొస్తే మనం దేవుణ్ణి పట్టుకొని ఉంటామా? దేవుణ్ణి పట్టుకొని ఉంటామా? నేను ఎంతకాలం భక్తి పరునిట, అందుకని యోబుతో స్నేహితులు అంటారు, నీ భక్తి అంతా కూడా వ్యర్థమైన భక్తే, నీ భక్తిలో నీకు ధైర్యం లేదు అని చెప్పి యోబుని ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు యోబు స్నేహితులు. ఎంత మాట్లాడినా కూడా చివరికి దేవుడు యోబు గురించి ఇస్తున్న సాక్ష్యం ఏంటి తెలుసా? నా సేవకుడిని యోబు పలికినట్లుగా మరి యుక్తమైనటువంటి మాట పలకలేదు అంటున్నాడు. 41వ అధ్యాయంలో మనం చూస్తాం, నా సేవకుడిని యోబు పలికినట్లుగా మీరు యుక్తమైన మాట పలకలేదు కనుక మీ మీదకి నా కోపం మళ్ళుతుంది. కాబట్టి యోబు నీవు లేచి వెళ్ళి వాళ్ళ కోసం బలి అర్పించి ప్రార్థన చేయి అని చెప్పినప్పుడు యోబు తనకు లేమి కలిగినటువంటి ఆ పరిస్థితిలో కూడా వెళ్ళి దేవునికి బలి అర్పించి ప్రార్థన చేస్తున్నాడు దేవునికి తన స్నేహితుల కోసం. హల్లెలూయా. ఎప్పుడైతే తన స్నేహితుల కోసం ప్రార్థన చేశాడో రెండంతల ఆశీర్వాదం తనకు రానే వచ్చింది.